రైట్, మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గ్రామ సభలో బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి తీవ్ర ఉద్రిక్తత దారితీసింది. ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రుగొండ మండలం ఇక బెండాలపాడు గ్రామ పంచాయతీలో జరిగింది. గ్రామ సభ జరుగుతూ ఉండగా ఎంపీడీఓను కలిసేందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు రాగా వారిపై కాంగ్రెస్ శ్రేణులు దాడికి దిగాయి. ఇక అర్హులైన లబ్ధిదారులకు పథకాలు అందడం లేదు అన్నది బీఆర్ఎస్ నేతల వాదన. ఇక ఈ ఘర్షణలో బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలు పలువురికి తలలు పగిలాయి, మరికొందరికి స్వల్ప గాయాలయ్యాయి. పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఇక గాయాలైన వారిని ఆసుపత్రికి తరలించారు.
బ్యాడ్. ఈ లోపు చిన్న వాడిని మేనేజ్ చేయి, నేను వచ్చేస్తా. వాడు
ఈ రోజు గ్రామ పంచాయతీ బెండాలపాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ సభ జరుగుతుంది. స్కూల్లో ఎంపీడీఓ గారు గ్రామ సభ అయిపోయింది, మంచి చేశారు. నాకు ఫోన్ చేసి ఒకసారి గ్రామ పంచాయతీ కాడికి రమ్మన్నారు ఎండిఓ గారు. రమ్మంటే నేనేంటే వచ్చి ఎండిఓ గారు ఉన్నారు, నువ్వు ఎక్కడ ఉన్నా ఇక్కడే ఉన్నా సార్ అంటే రమ్మన్నారు. గ్రామ పంచాయతీ కార్యాలయం రాగలోనే ఈ గ్రామానికి చెందిన కాంగ్రెస్ వాళ్ళు బొర్రా సురేష్, తర్వాత పొట్టారాము అనే వాళ్ళు వచ్చి నా మీదకి నువ్వు కూడా ఇక్కడ ఎండిఓ దగ్గర గ్రామ పంచాయతీలో మాట్లాడటానికి అన్నారు. నేను మాట్లాడే ఎండిఓతో మాట్లాడి నీకేంది ఇబ్బంది అంటే వాళ్ళు నన్ను కొడతానికి వచ్చారు. కొట్టడానికి వచ్చి కొట్టి చొక్కా చింపారు. ఈ లోపల మన పొడి రవి అనే అతను ఆపటానికి వచ్చిండు. వాడిని కొడితే వాడు తలకా పగిలింది, వాడిని కూడా చంపడానికి ప్రయత్నం. ఈ లో ఒకళ్ళిద్దరు వచ్చి ఆపమన్నా ఆపట్లే, మళ్ళీ కొడతానికి ఇక్కడ నుంచి పారిపోవాలి. ఎండిఓ గారు ఈ లోపల ఈ గొడవ అయితే చూసి ఆయన ఎండిఓ గారు పారిపోయాడు. మిగతా ఈ లోపల వన్ హండ్రెడ్ ఫోన్ చేసినాం, ఇక్కడ లోకల్ వాళ్ళందరూ వచ్చి వాళ్ళు గద్దెత్తే వాళ్ళు పారిపోయారు. కాంగ్రెస్ వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు ఇక్కడ.
వాళ్ళు పారిపోవడానికి ఎందుకు? ఇక్కడ నిలబడి ఉండాలి, ఇక్కడ ఇక్కడ నిలబడి ఉండాలి గుండె కల్లోడు.
మేము పొద్దు నుంచి కూడా గ్రామ పద గ్రామ సభ సక్సెస్ చేశారని చెప్పి ఎండిఓ గారు ఎండిఓ గారు పిలిచి మాకు మంచి పని చేశారు, మంచి చేశారండి, మీ ఊళ్ళో బాగా చేశారంటే రమ్మంటే వచ్చినాం ఇక్కడికి. వాళ్ళు కావాలని దౌర్జన్యం చేసి నువ్వు కూడా మాట్లాడకండి. ఏ పా ఏ ప్రోటోకాల్ లేనివాడు స్టేజ్ మీదకి ఎమ్మెల్యే గారు ఎక్కిస్తారు, ఇంకోటి ఎక్కిస్తారు, ఇంకోటి మాట్లాడతారు. అయినాక మేము కనీసం గ్రామ పంచాయతీ ఆఫీసులోకి ఎండిఓ గారు రమ్మంటే మా మీద దాడి చేస్తున్నారు కాంగ్రెస్ గూండాలు. వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకొని మాకు రక్షణ కనిపించాలి. అనర్హులందరికీ ఇక్కడ పథకాలు ఇప్పించే ఏర్పాటు చేస్తున్నారు డబ్బులు తీసుకొని.
బ్యాడ్.
గ్రామ సభలో బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి తీవ్ర ఉద్రిక్తత దారితీసింది. ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రుగొండ మండలం బెండాలపాడు గ్రామ పంచాయతీలో జరిగింది. గ్రామ సభ జరుగుతూ ఉండగా ఎంపీడీఓను కలిసేందుకు బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలు రాగా వారిపై కాంగ్రెస్ శ్రేణులు దాడికి దిగాయి. ఇక అర్హులైన లబ్ధిదారులకు పథకాలు అందడం లేదు అన్నది బీఆర్ఎస్ నేతల వాదన. ఈ ఘర్షణలో బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలు పలువురికి తలలు పగిలాయి, మరికొందరికి స్వల్ప గాయాలు అయ్యాయి. ఇక పోలీసులు జోక్యం చేసుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. గాయాలైన వారిని ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ దాడికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
రెజీనా, మనం చూడొచ్చు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చంద్రకొండ మండలంలోని బెండాలపాడు గ్రామ పంచాయతీ వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అక్కడ బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ కార్యకర్తలు అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తల మధ్య దాడి జరిగిన పరిస్థితి కనపడుతుంది. అయితే ప్రజా పాలనలో ఏదైతే గ్రామ సభలు జరిగినాయో మొన్నటిదాకా గ్రామ సభల్లో అర్హులైనటువంటి లబ్ధిదారులకి పథకాలు అందాలి, నాలుగు పథకాలు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు అక్కడ బెండాలపాడు గ్రామ పంచాయతీకి ఆ మండలం సంబంధించినటువంటి నాయ ఏదైతే అధికారులు ఉన్నారో మండల అధికారులు రావడంతో వాళ్ళని కలవడానికి వెళ్ళి వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళకి మెమోరాండం ఇవ్వడానికి బీఆర్ఎస్ కార్యకర్తలు వెళ్ళారు. అయితే అక్కడ ఉన్నట్టు కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కసారిగా బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. కేవలం వాళ్ళు అడిగింది ఒకటే, అర్హులైనటువంటి లబ్ధిదారులందరూ కూడా పథకాలు ఏవైతే నాలుగు పథకాలు ఉన్నాయో నాలుగు పథకాలు అందాలి. ఆ మొన్న జరిగినటువంటి గ్రామ సభలు ఏవైతే ఉన్నాయో అంటే పూర్తి స్థాయిలో కూడా ఆ పార్టీలకి అతీతంగా చేయాలి, పూర్తిగా అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా పథకాలు అందాలని చెప్పేసి ఒక మెమోరాండం అక్కడ ఉన్నటువంటి మండల అధికారులకు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఆగ్రహంతో ఊగిపోయి ఒక్కసారిగా బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి చేసినట్టు పరిస్థితి కనపడుతుంది.
నవీన్, inews స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా మనం చూస్తున్నాం. అక్కడ కొందరు తలలు పగిలినటువంటి దృశ్యాలు, వాళ్ళని తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. మరి వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
చాలా మంది కూడా ఇద్దరికి తీవ్ర గాయాలైనట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే ఇద్దరు దాకా తలకాయలు తలకాయలు తలలు పగిలినాయి. అంతేకాకుండా మిగతా వాళ్ళకి కొన్ని దెబ్బలు తగిలినాయని చెప్పి కూడా అక్కడ ఉన్నట్టు ఆ స్థానికులు కూడా చెప్తున్నారు. వెంటనే పోలీసులు కూడా రంగప్రవేశం చేసిన పరిస్థితి మనం చూడవచ్చు. ఎవరైతే దాడి చేశారో దాడి చేసిన వాళ్ళని కూడా పోలీసులు అదుపులో చేస్తున్నారు. కేసు కూడా ఆ కాంగ్రెస్ నాయకులపై అయితే నమోదు చేశారు. పూర్తి స్థాయి కూడా ఎంక్వైరీ జరుగుతుంది, కేసు విచారణ జరుగుతుందని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. తీవ్ర ఉద్రిక్తత చోటు చేస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఆ కార్యకర్తలు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు దాదాపు మనం చూసుకున్నట్టయితే దాదాపు యాభై మంది దాకా కూడా కార్యకర్తలు అక్కడ ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఆ ఈ రోజు ఏదైతే జెండా పండుగ జరుగుతున్న నేపథ్యంలో ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం, అంతేకాకుండా ఆ తలలు పగిలే వరకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి కాబట్టి అక్కడ కొంతమంది అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. ఎందుకంటే బెండాలపాడులో ఆ స్కూల్లో జరిగినటువంటి ఘర్షణ చెప్పుకోవచ్చు. స్కూల్లో మండల సంబంధించిన అధికారులు వస్తే అక్కడ ఏదైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో వాళ్ళు వెళ్ళి పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు పథకాలు అందాలని చెప్పేసి వాళ్ళు ఒక మెమోరాండం ఇవ్వడానికి మాత్రమే వెళ్ళారు. అయితే దాన్ని జీర్ణించుకోలేకపోయిన కాంగ్రెస్ కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్న కార్యకర్తలు ఒక్కసారిగా దాడి చేసినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. అక్కడ కొంతమంది తలలు అయితే పగిలినటువంటి పరిస్థితి కనపడుతుంది. వాళ్ళని హుటాహుటినైతే స్థానికంగా ఉన్నట్టు హాస్పిటల్కి తరలించి వాళ్ళకి ట్రీట్మెంట్ అయితే అందుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. వీళ్ళపై కేసులు కూడా నమోదు చేయాలని చెప్పేసి ఇప్పటికే చండ్రుగొండ మండలంలోని బెండలపాడు ఏదైతే నాయకులు ఉన్నారో గ్రామ పంచాయతీ వద్ద కూడా ఆందోళన కూడా దిగినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. పూర్తి స్థాయిలో కూడా అందరిపై కూడా ఎవరైతే ఈ దాడులు దిగారో, ఈ దాడులు చేశారో వాళ్ళందరిపై కూడా కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఇప్పుడు ప్రస్తుతానికైతే గ్రామ పంచాయతీ వద్ద అయితే ఆందోళనకు దిగినట్టు పరిస్థితి కాబడుతుంది. ఏ విధంగా ఈ ఘర్షణ అనేది మంచి పద్ధతి కాదు. ఒక గ్రామీణ ప్రాంతంలో ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణ నేపథ్యంలో కేవలం పథకాల గురించి అడగడానికి పోతే ఒక్కసారిగా కాంగ్రెస్ కార్యకర్తలు ఈ విధంగా దాడులు చేశారని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ విమర్శిస్తూ విమర్శిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
Right, thank you Naveen.
Nagabhushanam, ఇంకోడు ముగ్గురు ఉన్నారు.